First News 4U channel, this is Satyam Prasad. Chittoor నగరానికి చెందిన జ్యోతి వేలు దంపతులు గత 6 సంవత్సరాలుగా చిత్తూరు నగరంలో చిన్నారులకు సంబంధించిన ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రావడం అనేది విశేషం. ఇందులో భాగంగా ఈ రోజు చిత్తూరు నగరంలోని పొన్నియమ్మన్ గుడి ఆలయంలో ఈ రోజు అమ్మవారికి ప్రత్యేక అభిషేక పూజాది కార్యక్రమాలు నిర్వహించి మా మంత్రోచ్చారణ నడుమ తల్లిదండ్రుల సమక్షంలో వసంత పంచమిని పురస్కరించుకుని చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని జ్యోతి వేలు దంపతులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొంతమంది దాతలు ఇందుకు ముందుకు వచ్చి సహాయ సహకారాలను అందించారు. ఈ ఆలయ ధర్మకర్త సికే లావణ్య బాబు సహాయ సహకారాలతో వేలు జ్యోతి దంపతులు ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు.
జై శ్రీరామ్. నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠ మందిర సభ్యుని, పురాతన దేవాలయ పరిరక్షణ సమితి సభ్యుని. మన చిత్తూరు నగరం పొన్నమ్మ గుడిలో ఈరోజు వసంత పంచమి అక్షరాభ్యాస కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఇది 6వ సంవత్సరము. చిన్న పిల్లలు దైవత్వం కల్మషం లేని మనస్తత్వం ఉన్న పిల్లలచే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దాదాపు 100 మందికి పైబడి చిన్నారులచే అక్షరాభ్యాస కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ మహోత్తర కార్యక్రమానికి సహకారాలు అందించిన భారతీ బుక్ సెంటర్ వారు, కేవీఆర్ గారు, వాసవి సప్లైస్ గారు, ఇంకా చాలా మల్లి ఆచార్య గారు, ఇలా అందరికీ కూడా మన హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్. ఈరోజు శ్రీ పొన్నియమ్మన్ గుడి నందు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు చేపట్టి చిన్నారులచే ఈ మహోత్తర కార్యక్రమం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పొన్నమ్మ గుడి ఆలయ ధర్మకర్త అయిన శ్రీమతి సికే బాబు లావణ్య గారి సహాయ సహకారాలు కూడా మాకు చాలా అందించారు. వాళ్ళకి కూడా, ఆ దంపతులకు మా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం.